ప్రతిష్టాత్మకమైన నిజాం కళాశాలకు నేషనల్ అసెస్మెంట్ అక్రిడేషన్ కౌన్సిల్ ఏ grade certificate జారీ చేసింది. దశాబ్ద కాలం తర్వాత నిజాం కళాశాలకు ఏ గ్రేడ్ సర్టిఫికెట్ రావడం ఇదే తొలిసారని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఏవి రాజశేఖర్ వెల్లడించారు. హైదరాబాదు బషీర్బాగ్లోని నిజాం కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రిన్సిపల్ మాట్లాడుతూ తమ కళాశాలకు చెందిన అధ్యాపకులు, ఉద్యోగులు, విద్యార్థుల సమిష్టి కృషి ఫలితంగానే ఈ ఏ గ్రేడ్ సర్టిఫికెట్ సాధించామని తెలిపారు. క్వాలిటీ విద్యను అందించడంతో పాటు వారు కోర్సు పూర్తి కాగానే ఉద్యోగాలు సాధించేలా వారిని తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. విద్యతో పాటు క్రీడ, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి వివిధ రంగాల్లో తమ విద్యార్థులు ముందంజలో ఉన్నారని వివరించారు. ఏ గ్రేడు లభించడం వల్ల తమకెంతో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని అందించిందని, ఇక ముందు కూడా టీం వర్క్తో కళాశాలలోని అధ్యాపకులు, ఉద్యోగులు, విద్యార్థులు అందరము కలిసి పనిచేస్తామని స్పష్టం చేశారు.
నిజాం కళ కళాశాల నాక్ నాలుగు సైకిళ్ళు పూర్తి చేసిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశం. నిజాం కళాశాల గత మూడు నాక్ సైకిల్స్ పూర్తి చేసుకొని ఫిబ్రవరి నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీన నాక్ పీర్ టీం నిజాం కళాశాలను సందర్శించడం జరిగింది. ఆ రెండు రోజులు వివిధ విభాగాల్లో వారు సమీక్షలు జరిపి తర్వాత వారి యొక్క రిపోర్ట్ను సమర్పించడమైనది. ఇందులో భాగంగా మూడు రోజుల క్రితం నాక్ విడుదల చేసినటువంటి ర్యాంక్ నిజాం కళాశాలకు ఏ గుర్తింపు ఇస్తున్నట్టు ధృవీకరించారు. దీనికి ప్రిన్సిపల్గా మరియు వ్యక్తిగతంగా మా యొక్క బోధన సిబ్బందిని మరియు బోధనేతర సిబ్బంది, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు మరియు వివిధ విభాగాలకు చెందినటువంటి అందరి సమిష్టి కృషి వల్ల నిజాం కళాశాల నేడు పూర్వవైభవం తీసుకొని ఏ గ్రేడ్ సాధించినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ కళాశాల నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడినటువంటిది. దీనికి నేను నలభై రెండవ ప్రిన్సిపల్గా మూడు నెలల క్రితం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. తదనంతరము నాక్ గుర్తింపుకై అహర్నిశలు అందరము ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర ఉద్యోగులు మరియు విద్యార్థులు మరియు అందరూ సమిష్టిగా కృషి చేసి దీన్ని ఒక ఉన్నతమైనటువంటి విద్యాలయంగా తీర్చిదిద్దేందుకు అన్ని మార్పులను చేసుకుంటూ, అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది. మా యొక్క కళాశాల యొక్క ఇరవై ఆరు విభాగాలు ఉన్నాయి. వాటిలో దాదాపు నాలుగు వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అందులో ఇరవై తొమ్మిది వందల మంది వరకు అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ మరియు పదకొండు వందల వరకు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ విద్యను అభ్యసిస్తున్నారు. వారికి ప్రపంచ స్థాయి గుర్తింపు రావడానికి అనుగుణంగా వారి యొక్క సబ్జెక్టు పరంగా పాఠ్యాంశాలను మార్పు చేస్తూ, ముఖ్యంగా కరికులం డెవలప్ చేసుకుంటూ గ్లోబల్ ఎడ్యుకేషన్ లెవెల్ స్టాండర్డ్స్ ఇవ్వడానికి అహర్నిశలు మా బోధన సిబ్బంది అందరూ కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగానే మాకు ఒక మంచి గుర్తింపు వచ్చిందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.